దేవునికి స్తోత్రం. ప్రియులరా, మరి చూస్తున్న వారిలో పాస్టర్ గారులైనా, సువార్తికులైనా, మరి సంఘ పెద్దలైనా ఎవరన్నా కానీ మీ యొక్క చర్చిలో ఆల్ నైట్ ప్రేయర్లు కానీ, ఆదివారపు ఆరాధనలు కానీ, లేకపోతే యూత్ మీటింగ్లు కానీ, స్త్రీల కూడికలు కానీ, ఎలాంటి సభ అయినా సరే మీ మధ్యకి నన్ను ఆహ్వానించాలంటే తప్పకుండా ఆహ్వానించండి. అది పట్టణమైనా, గ్రామమైనా, ఏజెన్సీ ప్రాంతమైనా, లేకపోతే ఎంత దూరమైనా సరే మీ మధ్యకు వచ్చి నేను దేవుని మాటలు చెప్పాలని ఆశపడతా ఉన్నా. దీనికి గాను మీ నుంచి నేనేమి ఎక్స్పెక్ట్ చేసేది, కానుకలు ఆశించేది ఏం కాదు, కానీ నిస్వార్థంగా నేను తెలుసుకున్న దేవుని ప్రేమను మీ మధ్య పంచాలని, దేవుని మాటలను మీ మధ్య మంచిగా ఉచితంగా చెప్పాలని చెప్పి రావాలని నేను మనస్ఫూర్తిగా ఆశపడతా ఉన్నా. మీ నుంచి నేనేమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ కేవలం మీ పిలుపు మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆయన ఇచ్చిన కృపా వరాలతో, ఫలాలతో మీ మధ్య ఆయన ఘనపరచాలని, ఆయన నామాన్ని హెచ్చించాలని, నా సాక్ష్యాన్ని పంచుకోవాలని, దేవుని మాటలు మీ మధ్య చెప్పాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.